ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో బక్రీద్ పండుగ సందర్భంగా శాంతి భద్రతల పరిరక్షణ కోసం శుక్రవారం రాత్రి పోలీసులు, కేంద్ర సాయుధ బలగాలు కవాతు నిర్వహించాయి. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి ప్రారంభమైన ఈ కవాతు పట్టణంలోని ప్రధాన రహదారుల గుండా సాగి మళ్లీ వన్ టౌన్కు చేరుకుంది. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ నేతృత్వంలో పోలీస్ అధికారులు, సిబ్బంది, కేంద్ర బలగాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ, బక్రీద్ సందర్భంగా ఆదిలాబాద్, ఉట్నూరులో అవాంఛనీయ ఘటనల నివారణకు ముందస్తు చర్యగా ఈ కవాతు నిర్వహించినట్లు తెలిపారు. పండుగ శాంతియుతంగా జరిగేలా ప్రజలు, అధికారులు పోలీసులకు పూర్తి సహకారం అందించాలని కోరారు. ఈ చర్యలు ప్రజల్లో పోలీసులపై భరోసా కల్పిస్తాయని ఆయన పేర్కొన్నారు.
మనం ఆదిలాబాద్ పట్టణంలో మరియు ఉత్నూర్ మండల్లో జస్ట్ ఒక కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్ కోసము ఒకటి మనం రూట్ మార్చ్ ఇక్కడ తీస్తున్నాము. మనం ఈ రూట్ మార్చ్ అంటే మన పోలీస్ ఫోర్స్, మన పోలీస్ సిబ్బందులు అందరు రూట్ మార్చ్ చేస్తారు. జస్ట్ అంటే పోలీస్ ప్రెజెన్స్ కోసం, విజిబిలిటీ కోసం ఈ మన పోలీస్ డిపార్ట్మెంట్ నుండి అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు.